ఫుల్ నెయ్యి వేసాడు. బాహుబలి హలీం అంట, బాగుంది టేస్ట్.
హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ప్రెసెంట్ వచ్చేసరికి విజయవాడలో ఉన్నాను. అండ్ ఈ రోజు వీడియో వచ్చేసరికి నార్మల్ గా రంజాన్ సీజన్ స్టార్ట్ అయిపోయింది కదా. సో మన వైజాగ్ లోని వైజాగ్ లో కొద్దిగా అందరికి నోన్ ప్లేస్ అయిన ఒక హలీం పాయింట్ దగ్గరికి వెళ్ళి హలీం ట్రై చేసాం. సో అక్కడే చెప్పాను నెక్స్ట్ ఇంకో టూ త్రీ డేస్ లోని హైదరాబాద్ వెళ్ళిపోయి హలీం వీడియోస్ చేద్దామని చెప్పి. బట్ వెళ్లే దారిలో విజయవాడ కూడా ఉంది కదా, అందుకనే విజయవాడలోనైతే ఈ ఒక్క రోజుకి ఆగాము. సో విజయవాడలో కూడా ఒక మంచి హలీం ఎక్స్ప్లోర్ చేసి నెక్స్ట్ వీడియోస్ లోని హైదరాబాద్ లోని హలీం ఎక్స్ప్లోర్ చేద్దాం. సో ఇక్కడే మనకి హైదరాబాద్ స్టైల్ హలీమే విజయవాడలో కూడా పెట్టారంట. సో వెళ్ళి అక్కడ టేస్ట్ చేసి ఎలా ఉందో ఏంటి అనేది చూద్దాం. దాంతో పాటు మనకి ఈ వీడియోలోనైతే మనం ఆబ్వియస్లీ విజయవాడ వస్తే ఎవరు జాయిన్ అవుతారు మీకు తెలుసు కదా, మన జూనియర్ సత్య అని పిలుస్తూ ఉంటారు, అలీబాయ్ అయితే జాయిన్ అవుతాడు. సో డైరెక్ట్ గా షాప్ దగ్గరకు వచ్చేమన్నాను, నేను కూడా ఇక్కడ నుంచి బయలుదేరి అక్కడికి వెళ్ళి ఈ రోజు విజయవాడలోని హలీం ట్రై చేద్దాం. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేసేయండి, ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి.
ఇంకా ఇక్కడ ఫుల్గా కట్టెలు కూడా రెడీగా పెట్టుకున్నారు మొత్తం ఈ సీజన్ కి, ఇంకా అలా వస్తూనే ఉంటాయి. సో కుకింగ్ అంతా మనకి ఈ కట్టెల మీదే చేస్తారు. చూద్దాం ఎలా ప్రిపేర్ చేస్తున్నారు ఏంటనేది. ఇది ఏంటనుకుంటున్నారు, ఎంత పెద్ద సుత్తు ఉంది చూడండి. దీంతో ఇప్పుడు హలీంని కొడతారనమాట. సో అలీబాయికి కూడా నేను ఫోన్ చేసి ఎప్పుడు ఒక గంటన్నర క్రితం రెండు రెండు గంటల క్రితం నేను రమ్మని చెప్పాను, ఇప్పుడు దాకా రాలేదు. వచ్చాడు వచ్చాడు వచ్చాడు, ఇదిగో ఇదిగో ఇగో ఎప్పుడు రమ్మన్నానయ్యా మీకు?
ఉండాలంటే
అది వెనకతలు చూసారా హలీం కొట్టే సుత్తి ఎలా ఉందో అక్కడ. ఏ నన్ను బాధకూడదు హలీంకి, హలీం కాదు. నీ మీద ఎంత కోపం వచ్చిందంటే ఈ కర్ర సుత్తిచ్చి కొడేయాలనిపించింది. కానీ నేను ఎంత మంచోడినంటే అలాంటి ఆలోచన వచ్చి నేను దాన్ని ఇంప్లిమెంట్ కాదు నిలదొక్కున్నాను.
ఇంప్లిమెంట్ చేయలేదు.
ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలిసినోడు నేను. పాపం అలీబాయ్ రోజంతా ఫాస్టింగ్ ఉంటారు, సో డైలీ రోజంతా తిరగాలి, నీళ్ళు కూడా తాగకూడదు. నేను అర్థం చేసుకోగలను, విజయవాడ ఎండలు తెలుసు కదా, ఆల్రెడీ స్టార్ట్ అయిపోయాయి.
ఓయ్ చల్లగా ఉందన్న బయట
అందుకనే సో అన్ని పనులు అవగొట్టుకొని ఒప్పుకున్నప్పుడు రా అని చెప్పాను.
పదహారు డిగ్రీల సెల్సియస్లో తిరిగినట్టు ఉంది నాకైతే. చల్లగా ఏసీలో గజగజగలా ఆడుతుంది. ఓయ్
అయ్యా ఇక్కడ నుంచి అలీబాయ్ యాడ్ అయ్యి మధ్య మధ్యలోనే కొద్దిగా ఫన్ చేస్తాడు మన కోసం.
మామూలుగా ఉండదు.
ఇప్పుడు యాక్చువల్గా నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే హలీంలోని ఇప్పుడు ఇందాక మీకు చూపించాను కదా, అక్కడ అక్కడ ఉన్న దాన్ని ఈ సుత్తేసుకొని బాదుతారు అనమాట ఫుల్ గట్టిగా ఈజీగా.
ఏంటి అప్పుడే అక్కడికి వచ్చారా? నాకు కొట్టుకుంటే ఏంటి రక్తాలు వస్తాయంటావా?
ఒకసారి కొట్టుకొని ట్రై చేయి.
నీకు కొట్టుకో
వద్దు ఎక్కువ క్వాంటిటీ అయినా మినిమం ఒక ఐదు గంటలు, ఎక్కువ క్వాంటిటీ అయితే పది గంటలు, పన్నెండు గంటలు, పదిహేను గంటలు.
చేసేది గంటలో కూడా చేయొచ్చు అన్న, కుక్కర్లో పెట్టేస్తే.
వీళ్ళు ఇంట్లో చేస్తే మనల్ని పిల్లరు, ఏం చేస్తాం. సర్లే సర్లే సర్లే, it's okay it's okay.
పిలుస్తాలే అన్న, పిలుస్తాలే అన్నా అన్న పిలుస్తా.
So okay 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 so next ఈ సుత్తిలోని బాధింది ప్రాసెస్ చూద్దాం. అసలు అలీబాయిని కూడా అందులో వేసేయాలి.
ఇగో పట్టుకొని వచ్చారు అలీబాయ్, పట్టుకొని వచ్చారు కర్ర. అది పొయ్యి మీద అయిపోయిన తర్వాత దీన్ని ఇప్పుడు తీసుకొని వచ్చేస్తారు పొయ్యి నుంచి తీసేసి.
బాదుడి.
కుర్రోలు మామూలు ఇది కాదు.
మూంగ్ దాల్, చనా దాల్, తువర్ దాల్.
ఓకే అలీబాయ్ అలీబాయ్ పనిలోకి ఉన్నాడు. అలీబాయ్ జాయిన్ అయ్యాడు కొత్త. ఆప్కో కొత్త స్టాఫే. కొత్త స్టాఫ్ ఏంటి, ఆప్కా నయా స్టాఫే. అయిపోయింది అయిపోయింది అయిపోయింది. ఇప్పుడు కుర్రోడు బాస్తాడు చూడండి ఎలా బాస్తాడు.
ఒక్క నిమిషం, ఏక్ మినిట్. కాడు కదుపు.
ఆగే కదలట్లేదు ఇది. ఎలా బాస్తాడయ్యా, ఫుల్ నెయ్యి వేసాడు. బా మంచి స్మెల్. చాలా అది అది అమ్మ దీనమ్మ. అప్పుడే టెంప్టింగ్ స్టార్ట్ అయిపోయింది కదా అది. అంత కష్టపడిపోతున్నా, శాలరీ ఏమి ఇవ్వర్లే గురు నీకు.
అవునన్నా?
ఇగో మొత్తం మసాలా గట్ట రెడీ అయింది. చంపేటట్టు ఉన్నాడుగా అలీబాయ్,
ఏ
అలా పోతున్నాడు.
ఇదేంది ఇది? అన్నా చేయి తిరగలేదన్నా.
ఇగో తుల్లిపోతుంది. ఏ దానికి ఒక టెక్నిక్ ఉండాలిలే అమ్మ. అది ఆహా, కిందన ఎవరికైనా కోపం ఉన్నోడిని పడుకోబెట్టేస్తే మనోడు రెండు నిమిషాల్లో పచ్చడి చేసేస్తాడు.
రేష్మి రేష్మి.
మధ్యాహ్నం ఆ దెబ్బలు చూసారు కదా హలీంకి ఎలాగేసారో, మామూలుగా బాధలేదు దాన్ని. సో అది అయిపోయిన తర్వాత మేము ఆ వేడిలోనే అక్కడ ఉండి ఆ ప్రిపరేషన్ మొత్తం చూసాం. సో అది అయిపోయిన తర్వాత వెళ్ళి రెస్ట్ తీసుకొని మన అలీబాయ్
ఫాస్టింగ్ ఓపెన్ చేసుకొని
ఫాస్టింగ్ కూడా ఓపెన్ చేసుకొని కరెక్ట్గా ఇప్పుడు సిక్స్ థర్టీ సెవెన్ అవుతుందా, సెవెన్ థర్టీ అయ్యింది. ఇప్పుడు అలీబాయ్ అయితే వచ్చాడు. సో ఇప్పుడు మనం ఇక్కడ ఈ హలీం టేస్ట్ చేద్దాం. ప్రిపరేషన్ అయితే మామూలుగా చేయలేదు కుర్రోళ్ళు, అసలు ఎంత ఓపిక ఉండాలి అలీబాయ్. నువ్వే రెండు
ఆ ఓపిలకి ఒక టేకే బావు ఇవ్వాలి మనం అంతే.
నీకోసం బాహుబలి హలీం చెప్పా అలీబాయ్, ఎందుకంటే ఎందుకంటే చిన్న హలీం అనుకో మనోడికి సరిపోదు, బాహుబలి హలీం అనుకో నేను రెండు స్పూన్లు తిన్నాక మిగతా మనోడు తినేస్తాడులే.
ఆ హెష్మతి అలా ఉండదమ్మా. నాలుగు స్పూన్లు నువ్వు, నాలుగు స్పూన్లు నేను, మళ్ళీ నాలుగు స్పూన్లు నువ్వు, మళ్ళీ నాలుగు స్పూన్లు నేను.
ఎక్కువే వేస్తున్నాడు. అమ్మది నమ్మ అంతే వేసాడేంటి?
ఓ గుడ్లే గుడ్లు.
చూసారా ఎలాగిచ్చారో మనకి ఫుల్ బాహుబలి హలీం అంట. ఫుల్ హలీం వేసి ఇక్కడ మనకి గుడ్లు పెట్టేసి పెద్ద నల్లి పీస్ ఇచ్చేసి chicken sixty five pieces, chicken sixty five pieces, నల్లి పీసెస్, గుడ్లు, ఫుల్గా హలీము, పైన ఫ్రైడ్ ఆనియన్స్, కాజు.
Chicken sixty five.
ఎందుకు అలాగరుతున్నావు? లోపలికి వెళ్ళి టేస్ట్ చేద్దాం.
ఈ సైజ్ ఏంటి నల్లిది ఎంత ఉంది? ఆ మీట్ చూడు, దానికి పైన నెయ్యి చూడండి, నెయ్యి క్వాంటిటీ. అమ్మ దీనమ్మ అబ్బా నెయ్యి ఫుల్. అండ్ వచ్చేసరికి చికెన్ సిక్స్టీ ఫైవ్ పీసెస్ పెట్టుకున్నంత మొత్తం చెయ్యి అంతా నెయ్యి. చలో ఫస్ట్ పైన నెయ్యి మాత్రం హైలైట్.
బాగుంది.
నల్లిని ఫస్ట్ బాయిల్ చేసిన తర్వాత మంచిగా ఆయిల్లో రోస్ట్ కొట్టి బాగుంది taste.
Taste picks Z and S Bashi Saleem Haleem తర్వాత ఇది మనం పెట్టి ఫస్ట్ ఇక్కడ వచ్చి ఇక్కడ తినొచ్చు, అంత బాగుంది.
బాహుబలి హలీం వచ్చేసరికి ఎయిట్ నైన్టీ నైన్ రూపీస్ ఎంతో. ఫ్రీ కోక్, నల్లిగోసు, చికెన్ సిక్స్టీ ఫైవ్, రెండు గుడ్లు, హలీం క్వాంటిటీ అండ్ దాంతోపాటు ఫ్రీ కోక్.
ఇచ్చారు
ఈజీగా ఒక త్రీ టు ఫోర్ మెంబర్స్ తినేయొచ్చే. త్రీ మెంబర్స్ త్రీ మెంబర్స్ ఫుల్ గా తినేయొచ్చు.
త్రీకి ఓరు
సో వాళ్ళ దగ్గర ఈ ఐటమ్స్ కూడా ఉన్నాయి. ఇవి వచ్చేసరికి స్ప్రింగ్ రోల్స్ హాఫ్ ఎలా కట్ చేసి దీనికి ఇలా మనకి డీప్ ఫ్రై చేసి ఇచ్చారు, పైన లైట్ గా మసాలా వేసి ఇచ్చారు. పైన చాట్ మసాలా వేసడం వల్ల ట్యాంగినెస్ వస్తుంది.
టెండర్నెస్ మెయిన్. ఎస్
ఇవి వచ్చేసరికి చికెన్ స్టిక్స్, బడాబాయ్ కాబట్టి అలీబాయ్ పెద్దది. పైన చూడు సేమియా పెట్టారే.
ఎస్
నార్మల్ గా కామన్ హైదరాబాద్ వెడ్డింగ్ లోని ఫుల్ స్టార్టర్స్ లోని ఎన్ని గట్టిగా ఉంటాయా.
ఎప్పుడు తీసుకెళ్తా ఉన్నా అక్క పెళ్ళికి?
మీరు పెళ్లి చేసుకున్నప్పుడు నాకు పిల్లలు కానీ నన్ను పట్టుకెళ్ళమంటారు ఏంటి? మీరా మేమా? ఆ వెడ్డింగ్
హైదరాబాద్లోని ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే తీసుకెళ్ళనా?
నువ్వు చేసేసుకో, నీ దానికే మేము వస్తాం.
నా దాన్ని చెప్తానుగా ముప్పై రకాలు.
ఆహా, ఇది వచ్చేసరికి కేఎఫ్సి చికెన్ అంట. ఓ మామూలు కురుకురు కురుకురు కురులు ఆడుతుంది పట్టుకున్నప్పుడే.
కురుకురు
ఒకసారి టేస్ట్ చేద్దాం ఇది కూడా.
దీంట్లో టమాటా సాస్ ఇస్తే బాగుందన్న.
హైదరాబాద్ వెడ్డింగ్ లోనే ఎలా సర్వ్ చేస్తారో అలా ఇంక తెచ్చేసారు ఇక్కడికి. లాల్ చికెన్, రుమాలి రోటీ, రుమాలి రోటీ, హలీంతో పాటు ఏమైనా ఎక్స్ట్రాగా ట్రై చేయాలి, మంచిగా ట్రై చేయాలి అనుకుంటే ఇవి ట్రై చేయొచ్చు.
దమ్ చికెన్ రుమాల్ రోటీ నాకు ఇది బాగా నచ్చింది.
స్ప్రింగ్ రోల్స్ సూపర్. హలీం కూడా
మీరు కూడా మీ ఫ్యామిలీతో రండి, తినండి, ఎంజాయ్ చేయండి. సిట్టింగ్ ఏరియా కూడా ఉంది, బాగుంది.
హైదరాబాద్ లో ఎవరైనా ఇక్కడ ఆల్రెడీ ట్రై చేసింటే మీకు ఎలా అనిపించింది డెఫినెట్ గా కామెంట్ చేయండి. జనాలు అయితే ఓ పడిపోతున్నారు. ఈ టైప్ ఆఫ్ హలీము మన విజయవాడలో లేదు కదా, హైదరాబాద్ స్టైల్ లేదు.
ఎస్, హైదరాబాద్ స్టైల్ లేదు.
సో అందుకని జనాలు ఎక్కువ ఇష్టపడుతున్నారు. ట్రిపుల్ ఫైవ్ లో ఎలా ఉంటాయి, నల్లి పెట్టేసి పైన చికెన్ సిక్స్టీ ఫైవ్ పీసెస్ పెట్టిస్తారో ఆ టైప్ ఆఫ్ హలీం మనకి ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నారు.
ఎస్,
ఇది బై
ఈ ఛానల్ని మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. మీ ఫ్యామిలీతో చూడండి, టీవీలో చూడండి.
ఇంకా అయిపోలేదు అలీబాయ్, నేను ఎండ్ చేస్తాను. ఇక్కడ మీకు ప్రైజెస్ వచ్చేసరికి mutton haleem regular one ninety nine rupees, Hyderabad special haleem two twenty nine rupees. అదే బాహుబలి హలీం అయితే ఎయిట్ నైన్టీ నైన్ రూపీస్, దాంతోపాటు మీకు ఫ్రీ థమ్స్అప్ కూడా ఇస్తారు. అండ్ చైనీస్ ఐటమ్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. Chicken sticks, chicken roll, K F C chicken, chicken sixty five, rumali roti, Hyderabadi షాదీకా లాల్ chicken, Hyderabadi Jafrani mutton మరాక్ soup అంట. అండ్ స్వీట్స్ వచ్చేసరికి కద్దుకి కీర్, జాఫ్రానీ డబుల్ కా మీఠా, షాహీ తుకుడా. వావ్.
సో ఇంకా నిన్న ఫ్రెండ్స్ అక్కడ ఇంకొక కొంతమంది కలవడం వల్ల ఇంకా వ్లాగ్ కంటిన్యూ చేయలేకపోయాను. బట్ ఫుడ్ అయితే కంప్లీట్ చేసేసి ఇంకా డైరెక్ట్ గా రూమ్ కి వచ్చేసి పడుకుని పోయాము. అండ్ ఆ వీడియోలో నేను మీకు అడ్రస్ చెప్పలేదు. కానూరుకి మనకి కానూరు ఎంటర్ అయినప్పుడు ఒక టర్నింగ్ వస్తుంది కదా, స్టార్టింగ్ లోనే మీకు ఉంటది ఆ మనకి సల్వా క్యాటర్స్ అండ్ మన షాహీ షవర్మాలు కలిపి ఇది పెట్టారనమాట. ఇప్పుడు చాలా మంది మీరు చూసే ఉంటారు సల్వా క్యాటర్స్ అంటే మనకి ఇన్స్టాగ్రామ్ లోని హైదరాబాదీ వెడ్డింగ్ ఫుడ్ లాల్ చికెన్ పెద్ద పెద్ద క్వాంటిటీలో చేస్తా ఉంటారు కదా, ఎవరో ఒకరు ఏదో ఒక టైంలో చూసే ఉంటారు. ఏదో ఒక టైము వాళ్ళు అరేంజ్ చేసిన మ్యారేజ్ కి ఒకసారి వెళ్ళాలి, మనకంత కుదరలే, బట్ నెక్స్ట్ ఎప్పుడైనా ట్రై చేద్దాం. సో అదే హైదరాబాదీ క్యాటరింగ్ వాళ్ళు ఈసారి విజయవాడలోని మన మహబూబ్ బ్రో వాళ్ళతోని కొలాబరేట్ అయ్యి పెట్టారనమాట. అలా నల్లి గోషు, చికెన్ సిక్స్టీ ఫైవ్ అన్ని హలీం మీద పెట్టేసి మంచిగా ఇస్తున్నారు. సో ఎవరైనా ట్రై చేయాలనుకుంటే వెళ్ళి ట్రై చేయండి. సో అండ్ విజయవాడలో ఇంకెక్కడెక్కడ హలీమ్స్ బాగుంటాయో కూడా కింద కామెంట్స్ లో చెప్పండి. నెక్స్ట్ ఎప్పుడైనా వచ్చినప్పుడు ట్రై చేస్తాను. అండ్ ఒకవేళ ఎవరైనా ఇక్కడ ట్రై చేసి ఉంటే జెన్యూన్ గా మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి, ఓకేనా? ఈ వీడియోనైతే ఇంతతో నేను చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ అండ్ కామెంట్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో వీడియోతో కలుస్తాను. Until then bye and cheers guys.